హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు పొట్లకాయ నువ్వుల పొడి కూర ఎలా చేయాలో చూద్దాం వీడియోలో. ఈ పొట్లకాయ కూరని ఎవరైనా తినొచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా మహిళలకు తింటే మాత్రం రక్తహీనత లేకుండా చేస్తుంది. అందుకనే బాలింతరాలకి ప్రసవించిన తర్వాత ఎక్కువగా ఈ కూరను వండి పెడతా ఉంటారు. ఈ కూరను చాలా రకాలుగా చేసుకోవచ్చు. పొట్లకాయ ఫ్రై నువ్వుల పొడి వేసుకొని చేసుకోవచ్చు, పొట్లకాయ పాలు పోసి చేసుకోవచ్చు, పొట్లకాయ పచ్చడి చేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా వండుకోవచ్చు అన్నమాట. ఈరోజు మనం పొట్లకాయ నువ్వుల పొడి కూర గురించి తెలుసుకుందాము. ముందుగా ఫ్రెష్గా ఉన్న పొట్లకాయని తీసుకొని దానిపైన ఇలా పీల్ చేసేయండి చాకుతోటి. మొత్తం ఆ తెల్లగా ఉన్న పార్ట్ అంతా పోతుంది. అలా మొత్తం అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా మజ్జిగ కట్ చేసుకొని లోపల తెల్లగా పీచర్లే ఉంటుంది. మళ్ళీ అలా పీచర్నా ఉంటుంది, లేకపోతే కొంచెం ముదిరిన కాయ అయితే గింజలతో కూడా ఉంటుంది. అలా గింజల్ని పీచుని మొత్తాన్ని క్లీన్ చేసేసుకోండి శుభ్రంగా. ఎందుకంటే పొట్లకాయ గింజల్ని ఎప్పుడు పొట్లకాయ కూరలో వాడము, అందుకని గింజలు మొత్తం తీసేసేయండి. తర్వాత పొట్లకాయ ముక్కల్ని 1-2 సార్లు నీట్గా వాష్ చేసుకోండి. పైన పౌడరు, లోపల పీచు అంతా మొత్తం క్లీన్ అయిపోవాలన్నమాట. అలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ ముక్కలు కూడా మరీ చిన్న ముక్కలు కాకుండా మనం ఫ్రై చేసుకుంటున్నాం కదా, కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోండి. మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి తీసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చి ఇక్కడ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. ఒక ఉల్లిపాయ యాడ్ చేస్తే కూర మనం అన్నంలో కలుపుకోవడానికి కొంచెం బాగుంటుంది. ఉల్లిపాయ లేకపోతే ఫ్రై కింద మనకి సైడ్ డిష్ కింద ఉంచుకోవచ్చు అనమాట. ఎలా మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి ఎలా చేయాలో చూద్దాము. నువ్వుల పొడి కోసం ఒక పాన్ తీసుకొని ఆ పాన్లో ఒక కప్పు నువ్వులు తీసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. నువ్వులు త్వరగా అడుగంటిపోతాయి. అలా నిదానంగా వేయించుకుంటూ ఆల్మోస్ట్ కొద్దిగా కలర్ మారాలన్నమాట. కలర్ మారే వరకు, మంచి అరోమా వచ్చే వరకు వేయించుకొని నువ్వులను తీసేసి పక్కన ఉంచుకోండి. తర్వాత అదే పాన్లో ఒక స్పూను ధనియాలు, తర్వాత ఒక స్పూను జీరా వేసి ఆ రెండు కూడా కొద్దిగా వేడి చేసుకోండి లైట్గా మనం మిక్సీ పట్టుకోవటానికి. అవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని దానికి ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి అయినా ఏపిచ్చి వేయించుకోవచ్చు. నేను ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్ల కారం తీసుకోండి. మనం తీసుకున్న నువ్వుల క్వాంటిటీని బట్టి కారం తీసుకోవాలి. అలా కారం తీసుకొని అవి కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోండి. నువ్వులు మరీ పేస్ట్ అవ్వకుండా కొంచెం కచ్చాబిచ్చాగా చేసుకుంటే చూడటానికి బాగుంటుంది. నువ్వులు నువ్వులుగా కూడా కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా నువ్వుల పొడిని కూడా తయారు చేసుకొని ఒక పక్కన ఉంచుకొని ఇప్పుడు కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక పాన్ తీసుకొని దాంట్లో తాలింపు దినుసులు అన్నీ యాడ్ చేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఏగనివ్వండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసి మొత్తం బాగా కలయి తిప్పుకోండి. కొద్దిగా పసుపు యాడ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా మగ్గనివ్వండి.
పొట్లకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువే ఉంటుంది. మనం సపరేట్గా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. దాంట్లో ఉన్న వాటర్ తోటే మనకి కూర మగ్గిపోతుంది అనమాట ముక్క. అలా మూత పెట్టి మధ్య మధ్యలో కలాయి తిప్పుకుంటూ ఒక 5-6 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మరలా మూత పెట్టేసి కూరను అలాగే మగ్గనివ్వండి. అలా ఎంతసేపు అంటే మనకు ముక్క మెత్తబడే వరకు మగ్గనివ్వాలన్నమాట. మూత తీసి అప్పుడప్పుడు కలాయి తిప్పుకుంటూ ముక్క మెత్తబడిందో లేదో చూసుకుంటూ మనకి ముక్క మెత్తగా అయితే ఇంకా మనం మూత తీసేసి కూరను వేపుకోవచ్చు అన్నమాట. మన మధ్యలో ఒకసారి ముక్కను ఇలా టెస్ట్ చేస్తే మనకు ముక్క ఉడికిందో లేదో తెలుస్తుంది. ముక్క కనుక ఇలా పట్టుకోగానే మెత్తగా అయిపోతుంటే ఇంకా ముక్క ఉడికిపోయినట్టే మనకి. ఇంక ఇప్పుడు మనం మూత పెట్టక్కర్లేదు. ఇంకా అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూరను అలా వేపుకోవాలి. ఒక 5-6 నిమిషాలు అలా వేపుకుంటే మనకు కొంచెం క్రంచీ క్రంచీగా తయారవుతుంది. పొట్లకాయ ముక్కలు మరి క్రంచీగా కరకరలాడుతా ఏమీ ఏగిపోవు. పొట్లకాయ అంటే వాటర్ వాటరీగా ఉంటుంది కదా, కొంచెం మెత్తగానే ఉంటాయి. అయినా కూడా కొంచెం ఆ వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు బాగా వేపుకోండి. అలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, కారం కూడా దాంట్లోనే యాడ్ చేసాం కాబట్టి ఇంకా కారం ఏమి ముందు యాడ్ చేయక్కర్లేదు. ఆ పౌడర్ని తీసుకొని ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోండి కూరని బట్టి. అలా యాడ్ చేసుకొని మొత్తం కలయి తిప్పుకొని ఒక 2-3 మినిట్స్ మళ్ళీ ఏగనివ్వండి కూరని. మిగిలిన నువ్వుల పొడిని స్టోర్ చేసుకొని మనం తర్వాత ఏదైనా కూరల్లో వాడుకోవచ్చు. బాగుంటుంది, ఏ కూరలో వేసుకున్నా కూడా కమ్మగా ఉంటుంది నువ్వుల పొడి కదా. అలా కూర ఏగిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేస్తే మనకి కూర రెడీ అయిపోయింది. కూర చక్క చాలా రుచిగా అన్నంలో తిన్నా కూడా సైడ్ డిష్గా పెట్టుకున్నా కూడా చక్క కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కూర నచ్చితే కనుక Sivakumari Videos ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.